నందమూరి అభిమానులు ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నటువంటి సమయం అయితే ఆసన్నమైంది. అయితే దానికి సంబంధించి కూడా నందమూరి అభిమానులు వచ్చేసి తమ భారీగా Jr NTR Devara కటౌట్లు పెట్టి ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం గమనించాము. దాదాపుగా గత వారం నుంచి కూడా చూస్తున్నాము. అయితే తాజాగా హైదరాబాద్కి సంబంధించి పరిసర ప్రాంతాలలో వచ్చేసి నందమూరి అభిమానులు వచ్చేసి భారీ కటౌట్ పెట్టి బాణసంచాలతో ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం గమనించుకోవచ్చు. కేవలం రిలీజింగ్కి ఇంకా రెండు మూడు రోజులు ఉండడంతో నందమూరి అభిమానులు ఇంకా భారీగా ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది అనేది మనకు ఈ విజువల్స్ ద్వారా తెలుస్తుంది. మన ప్రజా న్యూస్ చూస్తున్నటువంటి ఛానల్ వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Jr NTR సినిమా రెండు రోజులు రిలీజ్ కాబోతున్నప్పుడు నందమూరి అభిమానులు వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి భారీ యొక్క కటౌట్లు పెట్టి డప్పాలతో మరియు అదేవిధంగా బాణసంచాలతో వచ్చేసి ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం గమనించాము. అయితే దాదాపుగా ఆరు సంవత్సరముల తర్వాత సోలోగా వస్తున్నటువంటి హీరో Jr NTR గారు తమ అభిమాన హీరో భారీగా హిట్ కొట్టాలని నందమూరి అభిమానులు కూడా ఆశిస్తున్నటువంటి విజువల్స్ ఈ యొక్క విజువల్స్ చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి రికార్డుల మొత్తం ఏ విధంగా ఉంటుందో అనేది మనము మరికొన్ని రోజులలో తెలియబోతుంది. Thank you.